EC అనుమతితో DAలు రిలీజ్ చేయండి. సో ఈ వార్త ఏంటో చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ఎంప్లాయీస్ పెండింగ్ బిల్స్ ఇవ్వండి, రాష్ట్ర సర్కారుకు టీజీఓ వినతి. ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకుని ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 3 DAలను విడుదల చేయాలని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ కోరింది. గురువారం నాంపల్లి టీజీఓ భవన్లో TGO president Eluri Srinivasarao, general secretary Satyanarayana అధ్యక్షతన కేంద్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఉద్యోగుల సమస్యలపై పలు తీర్మానాలను ఈ మీటింగ్లో ఆమోదించారు. వీటిని త్వరలో చీఫ్ సెక్రటరీకి అందజేస్తామని అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పత్రికా ప్రకటనలో వెల్లడించారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని టీజీఓ నేతలు కోరారు. 317 జీవోలో సవరణలు చేసి ఉద్యోగులకు న్యాయం చేయాలని, కొత్త ఈహెచ్ఎస్ స్కీమ్ అమలు చేయాలన్నారు. ఉద్యోగుల మెడికల్ బిల్లులు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్లో ఉన్నాయని, వీటిని త్వరగా రిలీజ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. 10 ఏళ్లుగా ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులను స్వరాష్ట్రానికి తీసుకురావాలన్నారు. కొత్త జిల్లాలకు క్యాడర్ స్ట్రెంత్ను ఖరారు చేయాలని, ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఉద్యోగుల సాధారణ బదిలీలు స్టార్ట్ చేయాలని రిక్వెస్ట్ చేశారు. ఈ మీటింగ్లోని నేతలు ఉపేందర్ రెడ్డి, శ్యామ్తో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.